Hi, welcome to plus T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త టీకేవి రాఘవన్ గారు మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, మనకి ధనము మరియు కీర్తి తెచ్చిపెట్టే కార్తవీర్యార్జున దీపం గురించి ఒకసారి చెప్పండి.
ధనము కీర్తి అంటే న్యాయబద్ధమైన ధనం సంపాదించగలిగితేనే కీర్తి వస్తుంది. అదైనా ఉండాలి, ఇదైనా ఉండాలంటే రెండూ ఉండాలంటే మాత్రం న్యాయబద్ధంగా ఉండాలి. దీనికి కార్తవీర్యార్జునుడు ఏమిటి అంటే, చాలామంది అడుగుతారు, కార్తవీర్యార్జునుడు పరశురాముడి తండ్రిని చంపాడని ఏదో చిన్న పని కోసం అని చెప్పి అందుకని పరశురాముడు ఆయన చంపాడని ఉంటుంది. మరి అలాంటి వాడు మనకేం ఉపయోగిస్తాడండి? ఒక ఋషిని చంపినవాడు దేవుడా, ఇదేమిటండి అంటారు. కాదు, అక్కడ ఋషిని ఆయన చంపలేదు, ఆయన సేవకులు ఇబ్బంది పెట్టారు. కానీ సేవకుడు తప్పు చేసే యజమాని కదా బాధ్యత. ఈ కార్తవీర్యార్జునుడు ఎవరంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రం.
ఓ
నారదుడు ఉన్నాడు, అగ్గిపుల్ల మహర్షి అని పేరు ఆయనకి. ఒకసారి వెళ్ళాడు వైకుంఠం, వెళ్ళి వచ్చేస్తూ ఇలా చూసి అన్నాడు. ఎవరు వైపు? విష్ణుమూర్తి, అది సుదర్శన వైపు చూసి ఏమైందండి అన్నాడు ఆయన. కష్టపడేది నువ్వు, పేరు మాత్రమే బాసుకొస్తుంది ఏమిటయ్యా, సుదర్శన ఆయుధ అని ఆయన పేరు, నీకెవరు దండం పెట్టాల? అవునండి, ఇప్పటిదాకా ఆలోచించలేదు నేను, చూసుకో ప్లాన్ చేయి అన్నాడు. అంటే ఇంగ్లీష్ పదాలు వాళ్ళ నేను వాడుతున్నా. విష్ణుమూర్తిని అడిగాడు, స్వామి మీతో పాటు కాకుండా నేను ఒక్కడిని వెళ్ళి భూమండలం వస్తాను. వెళ్తావు కానీ మళ్ళీ వెనక్కి రావాలి, ఎలా వస్తావు నువ్వు? అదేదో మీ వల్లే రావాలండి, నేను మీ చేతుల్లోనే ఆ శరీరం వదిలిపెట్టి వెనక్కి రావాలి. అందుకని అతడు కార్తవీర్యార్జునుడు,
ఓకే.
హైహయ దేశపు రాజు. ఎంత గొప్పవాడంటే తన దేశంలో ఎంత మారుమూలైనా ఒకడు తప్పు పని చేద్దామని మనస్సులో అనుకుంటే చాలుట, వెయ్యి వెయ్యి అస్త్రాలతోటి వెయ్యి చేతులతోటి ఎదురుగుండా ప్రత్యక్షమై డొక్క బద్దలు చేస్తా, నీకు అవసరమైతే నన్ను అడుగు నేను ఇస్తా, ఇంకోటి మాత్రం చేయి పెట్టకు అనేవాడు. అలాంటి కార్తవీర్యార్జునుడు కనుకనే సరే పరశురాముడి వల్ల అతను మళ్ళీ ఊర్ధ్వలోకానికి వెళ్ళాడు. ఇది ఈ మంత్రం చెప్తా ముందుగా.
కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టం చ లభతే. మనకి పోయింది కానీ, మన దగ్గర జారి పడిపోయింది కానీ, నష్టం అయింది కానీ, రావాల్సింది కానీ వచ్చేస్తాయి ఈ మంత్రం. ఈ దీపం ఏమిటంటే చాలా తేలిక పద్ధతి ఉంది, అందరూ బీభత్సంగా చేస్తారు. రాగి పళ్ళెంలో అరచేతి సైజుది ఏదో కొంచెం పెద్దయినా నూనె వేసి ఏడు కానీ తొమ్మిది కానీ పదమూడు కానీ ఒత్తులు, ఎర్ర ఒత్తులు, వీటితోటి కూడా వ్యాపారాలు చేస్తారు. ఎర్ర ఒత్తులు అంటే పెయింట్లు కొట్టేలాగా. తెల్ల ఒత్తుల్ని తీసుకోండి, కుంకంతో మెదపండి. అది పది దిక్కులలో వెయ్యాలి. దాంట్లో అన్ని చోట కాదు, అన్ని వేరే వేరే వేసి వెలిగించాలి. అప్పుడు ఈ మంత్రం చదవాలి. దాని మీద మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకం, మూడు సార్లు గంధం వేసి ఒక పదకొండు ప్రదక్షిణలు చేయండి, లేదా ఇరవై ఏడు. ఆయనకి బేసి సంఖ్య అంటే చాలా ఇష్టం, అందుకోసం ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇది తొంభై రోజులు కానీ, కనీసం ఇరవై ఏడు రోజులు కానీ చదవండి. చదివితే ఖచ్చితంగా కీర్తి వస్తుంది, ధనం వస్తుంది. అంతేకాదు, ఒక రెండు మూడు సంవత్సరాల పాటు కొనసాగిస్తే మరీ మంచిది. మధ్యలో మీకు ఏమైనా అవాంతరాలు వచ్చినా అలాంటి ఇబ్బంది ఏం లేదు, చెయ్యండి బస్.
ఓకే గురువుగారు. మంత్రం చెప్పలేదు.
ఆ మంత్రం శ్లోకమే. అంటే మంత్రంలో అంటే ఓం నమో భగవతే సుదర్శన రూపాయ కార్తవీర్యార్జునాయ.
ఓకే.
లేదు, కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టంచ లభతే. ఎప్పటికీ పల్లెటూళ్ళలో పొలాలలో ఇతర నగలు పడిపోయినా వేసుకున్నవి ఆ మట్టిలో ఎక్కడ దొరుకుతాయి? అలాంటి చోట్ల ఇప్పటికీ చాలా మామూలు వాళ్ళు కూడా పెద్దల్ని పిలిచి అక్కడ కూర్చోబెట్టి ఒక వారం రోజులు చదివిస్తారు ఈ మంత్రాన్ని. బల్లే ఎవరు అక్కడ జస్ట్ చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడతారు, దీపం వెలిగించి దొరుకుతుంది. ఇప్పటికి అలవాటు ఉంది. ఉభయ గోదావరి జిల్లాల్లో, కృష్ణా, గుంటూరు అన్ని ఆ జిల్లాల అలవాటు ఉంది. అది విశేషం.
ఓకే ఓకే గురువుగారు.